అందరికీ నమస్కారం. గుడివాడలో ycp జడ్పీ చైర్మన్గా ఉన్నటువంటి ఉప్పల హారిక గారి మీద దాడి జరగడం జరిగింది. అసలు ఈ దాడి జరగడానికి గల కారణం ఏంటి, తప్పు ఎవరిది అన్న దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో అంతా చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ విషయంలోకి వెళ్తే రీసెంట్గా గుడివాడలో ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్కి ఈ జడ్పీ చైర్పర్సన్ కూడా రావటం జరిగింది. అక్కడ ఈవిడ ఒక బ్యానర్ చూసింది కొడాలి నానికి సంబంధించి. దాని మీద ఏం రాసి ఉంది?
కుప్పంలో చంద్రబాబు ఓడిపోతే నేను రాజకీయాలు వదిలేస్తా, చంద్రబాబు దగ్గర ఆడి బూట్లు తుడుస్తా, అక్కడే ఆ చంద్రబాబు కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటా.
పిచ్చి కోతలు కూశారు కదా, అదే మాటలో అక్షరం పుల్లు పోకోకుండా kodalli nani ఏ అయితే మాట్లాడారో అదే వాళ్ళు బ్యాండేజ్ పెట్టుకున్నారు. అది చూసి ఈవిడ క్వశ్చన్ చేసింది, ఇలా పెట్టడం కరెక్ట్ కాదు, తీసేయండి అని చెప్పి ఏదో అన్నట్టు ఉంది. అసలు ముందు క్వశ్చన్ చేయాలంటే ఈవిడ ఎవరిని క్వశ్చన్ చేయాలి? కొడాలి నాని గారిని క్వశ్చన్ చేయాలి. ఆయనే ఛాలెంజ్ విసిరింది. ఎన్నికల ముందు కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతారు, ఓడిపోకపోతే కనుక షూ పాలిష్ చేస్తానని చెప్పి కొడాలి నాని గారే ఆయన నోటితో ఆయనే ఛాలెంజ్ చేశారు. అలాంటప్పుడు మనం క్వశ్చన్ చేయాలంటే కనుక మన నాయకుల్ని క్వశ్చన్ చేయాలి. అధికార మదంతో అప్పుడు నోటికి అద్దు అదుపు లేకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసేవారు. జగన్మోహన్ రెడ్డి గారేమో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కొట్టేస్తామని చెప్పి ఆయన చెప్పితే, మా నాయకుడే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అంటున్నాడు కదా, ఇంకా కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతారని చెప్పి ఈ kodalli nani ఈ విధమైన వ్యాఖ్యలు చేశాడు. అసలు ఈ గొడవ అంతటికి కారణం kodalli nani చేసినటువంటి వ్యాఖ్యలు. ఆ వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తిని క్వశ్చన్ చేయకోకుండా ఆవిడ ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తలను క్వశ్చన్ చేసింది. అన్నది ఆయన, ఆయన వెళ్ళి మీరు ఇలా మాట్లాడడం వల్లనే అక్కడ జనం అలా బ్యానర్ పెట్టుకున్నారు, మన పరువు అంతా పోతుంది అని చెప్పి అక్కడ ఆయన క్వశ్చన్ చేసింది అనుకో, రేపొద్దున అటువంటి మాటలు మాట్లాడుకోకుండా ఉంటాడు. అంతేగాని అక్కడికి వెళ్ళి అసలు మీరు అధికారంలో లేరు, జడ్పీ చైర్పర్సన్గా ఉన్నారని చెప్పి మిమ్మల్ని ఆ మీటింగ్కి రానిస్తే అక్కడికి వెళ్ళి వాళ్ళనే క్వశ్చన్ చేసి వాళ్ళనే తిట్టారు. ఆ తర్వాత టీడీపీ శ్రేణులు కూడా తిట్టారు. నేను ఇక్కడ ఎవరిని సమర్థించను, ఇద్దరికిద్దరు గొడవ పడ్డారు. వీళ్ళ మంది ఎక్కువ ఉన్నారో వారి మీద దాడి చేశారు. అంతేగాని అక్కడ ఉన్నటువంటి ఆ చైర్పర్సన్ మీద కానీ అతని హస్బెండ్ మీద కానీ ఎటువంటి దాడి చేయలేదు. ఇప్పుడు ఈ గొడవ జరిగింది కదా, దీన్ని రాజకీయం ఎలా చేసుకోవాలని చెప్పి ఇంకో పక్క నుంచి ఈ perni nani ఆలోచించేస్తాడు. అధికారంలో ఉన్నప్పుడు పిచ్చి మాటలు మాట్లాడడం వల్ల ఈ గతి పట్టింది. ఇప్పుడేమో ఏ విధంగా సందులో దూరేసి రాజకీయం చేసుకుందాం అని చెప్పి ఆలోచనలో ఉన్నారు. ఒక బీసీ మహిళపై టీడీపీ కార్యకర్తలు దాడి, దీని వెనకాల నారా లోకేష్ ఉన్నాడు అని చెప్పి బీసీ వర్గాన్ని అందరినీ రెచ్చగొట్టి ఈ మహిళకి సపోర్ట్గా తీసుకొద్దామని చెప్పి ఒక రాజకీయ పన్నాగం పన్నే ఆలోచనలోనేమో ఈ perni nani ఉంటాడు. అంటే ఎక్కడ ఏం జరిగినా రెడ్ బుక్ రాజ్యాంగం వచ్చేస్తుంది, నారా లోకేష్ వచ్చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద ఎవరో ఒక వ్యక్తి పడిపోయి చనిపోతే దానికి గల కారణం కూడా నారా లోకేష్. ఎక్కడ ఏం జరిగినా రెడ్ బుక్ రాజ్యాంగం నారా లోకేష్. ఈ ఉప్పలహారికి ఏమంటుంది, పెద్ద పెద్ద కత్తులు పెట్టుకుని వచ్చేసారు, మమ్మల్ని చంపేయబోయారు అని చెప్పి ఆవిడ మాట్లాడుతుంది. అసలు నువ్వు క్వశ్చన్ చేయాల్సింది ఎవరినమ్మా? మన నాయకుడిని మనం క్వశ్చన్ చేసుకోవాలి, కొడాలి నానిని మనం క్వశ్చన్ చేయాలి. ఎందుకు ఛాలెంజ్ విసిరారు, మీకేమనిపించింది? కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతారని చెప్పి మీరు ఎలా ఆలోచించారు? మీ నియోజకవర్గంలో మీరు గెలుస్తారో లేదో మీకే నికరం లేదు. అటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది? ఏ గొడవలైనా రాజకీయాల్లో రావటానికి నాయకులు తిన్నగా మాట్లాడారు అనుకో, ప్రజా సమస్యల మీద మాట్లాడడం జరుగుతుంది అనుకో, రాష్ట్రం బాగుంటుంది, ప్రజలకి మంచి జరుగుతుంది, పార్టీలకి మంచి జరుగుతుంది. కానీ మన ycp కి నోటికి ఏదొస్తే అది మాట్లాడేయాలి, ఎప్పుడు ఏ సందర్భం దొరికితే ఆ సందర్భాన్ని వాడేసుకుని రాజకీయం చేసుకోవాలి అని చెప్పే ధోరణిలోనే వీళ్ళు ఉంటారు. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇదే యాక్టివ్ మోడ్లో ఉంటారు. ఈ గుడివాడ ఇష్యూలో అయితే తప్పు అయితే కొడాలి నానిది, ఈ ఉప్పల హారిక గారిదే. ఎందుకంటే కొడాలి nani ఆ విధంగా మాట్లాడడం వల్లనే టీడీపీ వాళ్ళు బ్యానర్ పెట్టారు. కొడాలి nani మాట్లాడకపోయి ఉంటే కనుక టీడీపీ వాళ్ళు బ్యానర్ పెట్టకపోదురు, ఈవిడ వాళ్ళని వెళ్ళి అడగకపోదురు. ఈవిడ అడగాల్సిన వ్యక్తిని అడగకోకుండా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను అడిగితే ఎందుకు సమాధానం చెప్తారు? చెప్పరు కదా. అందుకనే ఈ విషయంలో అయితే ycp వాళ్ళదే తప్పు.